నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. అమెరికాలో పెద్ద ఎత్తున ఉగ్రవాద దాడికి కుట్ర పన్నారట పాక్ ఇస్లామిక్ ఉగ్రవాది. అలాంటి మోస్ట్ వాంటెడ్ పాక్ ఇస్లామిక్ ఉగ్రవాదిని కెనడాలో అరెస్ట్ చేశారట. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ని ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. పెద్ద మొత్తంలో ఉగ్రదాడికి కుట్ర పన్నిన పాక్ ఉగ్రవాది, ఇస్లామిక్ స్టేట్ మద్దతుదారుడైన సబేష్ ఖాన్ కెనడాలో అరెస్ట్ అయ్యారు. బ్రూక్లిన్లోని యూదుల ప్రాంతంలో పెద్ద మొత్తంలో కాల్పులకు ప్లాన్ చేశాడని కెనడా అధికార యంత్రాంగం పేర్కొంది. ఈ ఇస్లామిక్ ఉగ్రవాదిని కెనడా అధికారులు క్యూబెక్లోని ఓర్మ్ టౌన్ సమీపంలో అరెస్ట్ చేసినట్లు తెలిపారు. ఈ ఉగ్రవాదిని అమెరికాకు అప్పగించారు. ఇజ్రాయెల్పై హమాస్ దాడి జరిగిన నేపథ్యాన్ని పురస్కరించుకొని న్యూయార్క్లోని యూదు సమాజాన్ని లక్ష్యంగా చేసుకుని ఉగ్రవాద దాడి చేయడానికి షాజెబ్ అమెరికాలోకి ప్రవేశించడానికి ప్లాన్ చేసినట్లు అధికారులు అంటున్నారు. మరోవైపు షాజెబ్ ఖాన్ అప్పగింతను ఎఫ్బీఐ కూడా ధృవీకరించింది. అమెరికాలోనే ఉన్నాడని, విచారణ చేయాల్సి ఉందని అమెరికా రక్షణ అధికారులు పేర్కొన్నారు. కెనడా అమెరికాకి సంబంధించిన అధికారుల సమన్వయంతోనే ఈ ఉగ్రకుట్ర బయటపడిందన్నారు. దానిని భగ్నం చేసినట్లు ఎఫ్బీఐ చీఫ్ కాష్ పటేల్ తెలిపారు. ఐసిస్కి అత్యంత చురుకైన మద్దతుదారుడిగా షాజెబ్ ఖాన్ పేరు తెచ్చుకున్నారు. ఆటోమేటిక్ ఆయుధాలను ఉపయోగించి బ్రూక్లిన్లో యూద పౌరులను ఊచకోత కోయాలని ప్లాన్ చేసినట్లు సమాచారం. తాను యూదులను వధించాలన్న కోరికను కూడా ఫోన్ల ద్వారా తన సహచరులకు తెలిపినట్లుగా కూడా అధికారులు గుర్తించారు. ఏ స్థలంలో ఉగ్రదాడి చేయాలన్న విషయంపై కసరత్తు చేసి ఖాన్ ఆ స్థలాన్ని గుర్తించడాన్ని, ఆ స్థలాన్ని లొకేషన్ వన్గా పేరు కూడా పెట్టినట్లు పేర్కొంటున్నారు. అలాగే ఆ స్థలానికి సంబంధించిన ఫోటోలు కూడా తన వద్ద ఉన్నాయని, పూర్తి ప్రణాళికతోనే దాడికి ప్లాన్ చేస్తున్నట్లు అధికారులు పేర్కొంటున్నారు. ఇప్పటికే చాలాసార్లు ఖాన్ ఐసిస్కి తన విధేయతను ప్రకటించినట్లు అమెరికా రక్షణ అధికారులు పేర్కొంటున్నారు. ఈ ఆపరేషన్ కనుక విజయవంతమైతే నైన్ బై లెవెన్ తర్వాత అమెరికా గడ్డపై జరిగిన అతిపెద్ద దాడి అవుతుందని సహచరులతో పేర్కొన్నాడని ఫెడరల్ దర్యాప్తు అధికారులు తెలియజేశారు. ఏదేమైనా ఒక అతిపెద్ద కుట్ర నుంచి అమెరికాను ఈరోజు కాపాడుకోగలిగారు. చెప్తున్నాగా ఉగ్రవాదం అనేది భారతదేశానికే కాదు, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకు ప్రమాదమే. ఆఖరికి దాన్ని పెంచి పోషించిన దేశాలకు కూడా ప్రమాదమే. కాబట్టి మోడీ గారు చెప్పినట్టు ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడంలో ప్రపంచ దేశాలన్నీ ఏకమవ్వాల్సిన సమయం ఆసన్నమైంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, బట్ are voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన కుటుంబం యొక్క వ్యవస్థను పెద్దదిగా చేస్తుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియోలు వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూత చాలా చాలా అవసరం అండి. ప్రతిరోజు వీడియోల్లో అడుగుతున్నా కూడా ఎక్కడో కొంత బాధ ఉంది, కామెంట్స్లో అడుక్కుంటుంది అని పెట్టినప్పుడు, లేకపోతే ఎవరైనా ఫోన్ చేసినప్పుడు మాట్లాడినప్పుడు చాలా చాలా బాధ అనిపిస్తుంది. బట్ నేను న్యాయంగా, ధర్మంగా, నిజాలను నిర్భయంగా చెప్తూ నన్ను ఆదరించే వాళ్ళని మాత్రమే సహాయం చేయమని అడుగుతున్నాను. కాబట్టి నేను ఆ విషయంలో ఏం ఫీల్ అవ్వను.
ఆర్థికంగా సహాయం చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీరు ఇచ్చే చిన్న ప్రకటన ఈ ఛానల్కి ఎంత ఉపయోగపడుతుంది అనేది. అలా ఆలోచించిన వాళ్ళు eight three two eight five double zero five seven six నెంబర్కి వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. జై హింద్, జై భారత్.